Hi friends, అందరికీ నమస్తే. Welcome back to our channel Sreenumaha. ఈ బ్లౌజ్ కూడా నేను కుట్టిన బ్లౌజేనండి. ఈ బ్లౌజ్కి కూడా మనకి కొన్ని మార్పులు చేయమని చెప్పారు ఈ బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళు. అలాగే ఇప్పుడు మనం ఆ మార్పులు ఎక్కడ చేసుకోవాలి, మార్పులు చేసినప్పుడు ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలి, బ్యాక్ ఎక్కడ చెప్పారు ఏంటి, మరి అక్కడ మార్పులు చెప్పినప్పుడు ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో క్లారిటీగా చెప్తానండి. ముందుగా అయితే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు నీట్గా blouse cutting అనేది అర్థమవుతుంది. లెంత్ ఎక్కువైందని ఎప్పటికీ అనుకోవద్దండి. అంటే వీడియో చూడడానికి టైం ఎక్కువగా ఉంది అని ఎప్పటికీ అనుకోకూడదండి. ఒక పని కానీ ఒక ఏదైనా సరే మనం కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ మనకు పర్ఫెక్ట్గా రావాలి, మనం కూడా నేర్చుకోవాలి అనుకుంటే కొంచెం ఓపిక అనేది మీరు స్పెండ్ చేశారు అంటే ఓపికతో చూసి కరెక్ట్గా దాని కొలతలు ఏంటి, ఎలా కట్ చేస్తున్నారు, ఎలా పెడుతున్నారు అని తెలుసుకున్నారు అంటే మీరు కూడా మీ బ్లౌజ్ని ఈజీగా కుట్టేసుకోవచ్చు. మీకు నెలలో కనీసం 1-2 బ్లౌజులు కుట్టుకున్నా కూడా ఆ 1-2 మనీ బ్లౌజులు కుట్టిన మనీ అనేది మీకు సేవ్ అయిపోతుందండి. ఈ ఐడియా కనుక మీకు నచ్చితే ఫాలో అయిపోండి. కొంచెం ఓపికతో వీడియో మొత్తాన్ని చూడడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే స్కేల్ తీసుకొని ఈ కింది వైపున ఇలాగా హాఫ్ ఇంచ్కి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అది పీసు స్ట్రైట్గా ఉంటే, ఒకవేళ పీస్ అనేది స్ట్రైట్గా లేకపోతే ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని ఆ లైన్ దగ్గర నీట్గా కటింగ్ చేసేసుకోండి. అలాగే ఇప్పుడు మనము ఈ కింది వైపున ఒక 6 ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ పొడవు చూసుకోవాలి. అంటే మనకి ఇక్కడ కస్టమర్ వచ్చి బ్లౌజ్లో కొన్ని మార్పులు చేయమని చెప్పారండి బ్యాక్ పార్ట్లోను. అలాగే బ్యాక్ పార్ట్లో మార్పులు చేసామంటే ఫ్రంట్ పార్ట్లో ఆటోమేటిక్గా మార్పులు అనేది జరిగిపోతాయి. ఇక్కడ చూడండి, ఈ పై వైపు నుండి ఇక్కడికి నేను ఇక్కడ బ్యాక్ సైడ్ ఎక్కడికైతే వాళ్ళు చెప్పారో అక్కడికి ఈ విధంగా మార్కింగ్ అయితే వేసి పెట్టానండి. 1 ఇంచ్ వరకు కిందకు పెట్టమని చెప్పారు. అలాగే ఈ నడుం దగ్గర కిందకి 1 ఇంచ్ పెంచమని చెప్పారు. ఇప్పుడు మనము దీనికోసము ఇదిగోండి ఇక్కడ ఈ నడుం దగ్గర 1 ఇంచ్ అనేది మీరు టేప్తోనైనా పెట్టేసుకోండి, లేదు 1 ఇంచ్ ఎక్కడికి వస్తుందో మాకు కరెక్ట్గా తెలుసు అనుకుంటే మీరు ఆ విధంగానైనా మార్కింగ్ చేసుకోవచ్చు. 1 ఇంచుకి ఇక్కడ ఒక స్కేల్తో లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పొడవుని మార్కింగ్ పెట్టుకోవాలి. బ్లౌజ్ పొడవు మార్కింగ్ అండి ఈ విధంగా రివర్స్ చేసేసుకొని ఈ డాట్ దగ్గర ఈ విధంగా పట్టుకోవాలి. పట్టేసుకొని ఇలాగ పొడవు చూసుకోవాలి. ఇలాగ ఈ పైన మనకి ఖర్చు ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక మార్కింగ్ పెట్టి పైకి ఒక హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రాగా మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ నడుముని కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఈ సైడ్ రెండు ఖర్చుల్ని ఈ విధంగా కలిపి పట్టుకోండి. ఇక్కడికి సెంటర్కి ఒక మార్కింగ్ పెట్టేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా పట్టుకోండి. ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ మనము 1 ఇంచుకి అనేది పెట్టాం కదా ఎక్స్ట్రాగా, ఈ లైన్ నుండి ఇక్కడ 1 ఇంచుకి కిందకి దింపమన్నారు. 1 ఇంచు కిందకి దింపమన్నారు కాబట్టి మనం ఈ 1 ఇంచ్ దగ్గర ఎక్కడికైతే బ్లౌజ్కి మార్కింగ్ పెట్టామో అక్కడికే మార్కింగ్ అయితే పెడుతున్నానండి. ఎందుకంటే వాళ్ళు ఇంకా కొంచెం దింపమన్నారు. జస్ట్ మనకి ఇక్కడ 1 ఇంచుకి అని చెప్పి మార్కింగ్ పెట్టాను. ఇలాగా అలా మార్కింగ్ పెట్టుకుంటే పావు ఇంచ్ అనేది కిందకి వచ్చేస్తుంది. అప్పుడు మనకి కరెక్ట్గా బ్లౌజ్ అనేది సరిపోతుంది. వాళ్ళకి లెంత్ అనేది ఎక్కువగా ఉందంటే మనకి తగ్గించమని చెప్పారండి. ఇప్పుడు నడుము లూజుని కొలత తీసుకోవాలి. నడుము లూజుని ఉక్సు పట్టి సైడ్ నుంచి ఇలాగా కొంచెం కొంచెంగా పట్టుకుంటూ నడుము లూజుని మార్కింగ్ పెట్టుకోవాలి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా క్లారిటీగా అర్థమయ్యేలాగా ప్రతి పాయింట్ని చెప్తున్నానండి. అప్పుడైతే మీకు blouse cutting చేసుకోవడానికి ఈ పాయింట్స్ అన్నీ మీకు ఉపయోగపడతాయి. ఇక్కడ చూడండి, 35 3/4 ఇంచులు ఉంది, కనిపిస్తుంది కదండి. 35 3/4 ఇంచులు ఉంది. ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోండి, 35.75 ఈ విధంగా నాలుగో భాగాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ 35కి ఇలాగా టేపును పెట్టేసుకోవాలి. ఈ విధంగా టేపును పెట్టేసుకొని ఇదిగోండి 35 3/4 ఇంచుకి టేపుని ఈ విధంగా పెట్టుకొని ఇలాగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. 35 3/4 ఇంచులకి సగం చేస్తే ఒక పాయింట్ తక్కువ 18 ఇంచులు వచ్చింది. సేమ్ అదే విధంగా మళ్ళీ టేపుని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకుంటే మనకి ఒక పాయింట్ తక్కువ అని చెప్పాను కదండి, ఆ ఒక పాయింట్కి ఇక్కడ నేను కలిపేస్తున్నాను. 9 ఇంచులు అయితే పెట్టేస్తున్నా. 9 ఇంచులు నడుము లూజ్ అండి. మీరు ఆ ఒక్క పాయింట్ తగ్గించుకున్నా ప్రాబ్లం లేదు. 1 ఇంచ్ బ్యాక్ డాట్ కోసము, 2 ఇంచులు ఖర్చు కోసము ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ అండి. చెస్ట్ లూజ్కి 9 ఇంచులకి ఒక మార్కింగు, 1.5 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఖర్చుకి 2 ఇంచులు. ఇలా మార్కింగ్ పెట్టుకున్నారంటే మీరు ఈజీగా మార్కింగ్స్ అనేది వచ్చేస్తాయండి మీకు. ఇప్పుడు ఈ లైన్ని స్ట్రైట్గా ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా అంటే సైడ్ ఖర్చుకి లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేసుకోవాలండి ఈ విధంగా. ఇది కొంచెం క్రాస్ పోయింది. ఇప్పుడు మనకి ఇక్కడ టేప్తో ఈ విధంగా ఎక్కడికైతే వచ్చిందో కరెక్ట్గా 14 ఇంచులు పైన ఖర్చు వదిలిపెట్టేయండి. 14 ఇంచులు వచ్చింది. ఇదే 14 ఇంచులను ఇటు సైడ్ కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా లైన్ స్ట్రైట్గా 2 లైన్లు డ్రా చేసుకోవాలి.
ఇలాగా అదేవిధంగా ఇక్కడ నడుం దగ్గర కూడా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు 35 ఇంచులకి షోల్డర్ అనేది 5.5 పెట్టుకోవాలండి. 5.5కి ఒక మార్కింగు, నెక్ విడత వచ్చేసి 2.5 ఇంచులు పెట్టుకోవాలి ఇలాగా. అలాగే ఇక్కడ 3 ఇంచులు పెట్టుకోవాలండి. మీరు నెక్ బ్రాడ్ని బట్టి 3 ఇంచులు పెట్టుకోవాలి. లేదు ఒకవేళ భుజాలు జారుతున్నాయి అనుకుంటే ఇక్కడ కూడా సేమ్ 2.5 ఇంచులే పెట్టేసుకోండి. స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసేసుకొని ఇప్పుడు ఈ రౌండ్ తిప్పేటప్పుడు ఈ గీత కన్నా ఒక పావు ఇంచు ఇటు సైడ్కి వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. అప్పుడే మనకి నెక్ బ్రాడ్నెస్ అనేది బాగా వస్తుంది. ఇలాగా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా డ్రా చేసుకున్నామంటే మనకి భుజాలు జారకుండా నెక్ బ్రాడ్గా నీట్గా వస్తుంది. ఇక్కడ షోల్డర్కి 5.5 పెట్టాం కదా, అదే 5.5ని ఇలా కింది వైపుకు కూడా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఆది బ్లౌజ్కి సైడ్ మనకి ఈ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. నడుం దగ్గర నుండి ఆమ్ రౌండ్లోకి ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇక్కడికి ఈ కరెక్ట్గా ఈ కుట్టు కన్నా ఒక 6 ఇంచ్ అనేది పైకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఈ పైన ఖర్చు వదిలిపెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలాగా టేప్తో కొలత తీసుకోవాలి. టేప్తో కొలత తీసుకున్నప్పుడు 5.25 ఇంచులు వస్తుందండి. ఈ 5.25 ఇంచులకి ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. స్ట్రైట్గా ఇప్పుడు బాక్స్ లాగా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ కార్నర్లో 1.5 ఇంచుకి ఇలాగా పొడవు పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. మీ దగ్గర ఆమ్ రౌండ్ స్కేల్ ఉంటే ఆమ్ రౌండ్ స్కేల్తోనైనా డ్రా చేసుకోండి, లేదంటే ఇలాగా చేత్తోనైనా డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మనకి ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. ఆది బ్లౌజ్తో ఆమ్ రౌండ్ని ఈ విధంగా కొలుచుకోవాలి. పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలిపెట్టేసుకోండి. వదిలిపెట్టేసుకొని ఇక్కడ మనం ఎక్కడైతే డ్రా చేసామో ఈ విధంగా కొంచెం కొంచెంగా పట్టుకుంటూ కొలుచుకోవాలి. అయితే మనకి కుట్టు ఇక్కడుందండి, కుట్టు ఇక్కడుంది, అలాగే మనం పెట్టిన ఖర్చు ఇక్కడుంది. అయితే మనం 5.25 ఇంచులు పెట్టాం కదా, ఇప్పుడు పావు ఇంచు అనేది తగ్గించుకొని పై వైపుకి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి.
5.25 ఇంచు కన్నా 5 ఇంచులు పెట్టేసుకొని ఇలా మళ్ళీ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి 1.5 ఇంచుకి ఇలా టేప్తో మళ్ళీ కొలత అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆమ్ రౌండ్ని ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకోవడం అయిపోయింది కదా కంప్లీట్గా మొత్తము. ఇప్పుడు మనము ఎలాగైతే డ్రా చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. మీకు డౌట్ రావచ్చు, పై వైపున డ్రా చేసినప్పుడు మాకు ఇక్కడ చూపించలేదు కదా, కానీ నేను ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీకు ఆది బ్లౌజ్తో ఇక్కడికి సరిపోయిందా లేదా అని చూపిస్తాను చూడండి. ఈ షోల్డర్ మీద ఖర్చు వదిలిపెట్టేసుకొని ఈ కింది వైపు నుండి గీత దగ్గర నుండి ఈ విధంగా కొంచెం కొంచెంగా ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటూ కొలుచుకుంటే ఇదిగోండి కరెక్ట్గా మనకి ఈ కుట్టు మనం పెట్టిన లైను రెండు కరెక్ట్గా సరిపోయినాయి. ఇదిగోండి కనిపించడం కోసం మీకు ఇక్కడ మార్కింగ్ కూడా వేసాను. ఈ కుట్టు మనం పెట్టిన లైన్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ మొత్తాన్ని నీట్గా కట్ చేసుకోవాలి, ఈ నెక్ తప్ప. ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోండి. ఈ సైడ్ లైన్ ఎక్కడికైతే ఉందో అక్కడికి ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఈ విధంగా రఫ్గా అనండి. ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోండి. ఇప్పుడు ఈ క్లాత్ని ఓపెన్ చేసుకొని బ్లౌజ్ పొడవు మనకి ఖర్చులతో కలిపి ఇదిగోండి ఖర్చులతో కలిపి 16 ఇంచులు ఉంది. ఇక్కడ డాట్ పొడవు వచ్చేసి 4.5 ఇంచు పెట్టుకోండి. ఈ డాట్ పొడవు అనేది 4.5 ఇంచి పెట్టుకోవాలి. ఈ విధంగా ఇటు ఈ ఖర్చు నుండి ఇటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అయితే ఈ లైన్ ఇప్పుడే కట్ చేయొద్దండి. ఫ్రంట్ పార్ట్ కంప్లీట్గా కట్ చేసిన తర్వాతనే ఈ లైన్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చూద్దాం. హ్యాండ్స్కి ఆల్రెడీ మనకి క్లాత్ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి మళ్ళీ ఇలాగా మడత పెట్టేసుకోండి. అప్పుడు 4 మడతలు అనేది వస్తుంది, 2 హ్యాండ్స్కి సరిపోతుంది. ఈ పై వైపున మీకు ఎక్కువలు తక్కువలు ఉంది అనుకుంటే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఆ పీస్ కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ మీరు హెమ్మింగ్ వేయాలనుకుంటున్నారా, పైపింగ్ వేయాలనుకుంటున్నారా, లేదా తిప్పి కుట్టాలనుకుంటున్నారా, ఇవి మూడు ఆలోచించుకోండి. ఆలోచించుకున్న తర్వాత మీరు హెమ్మింగ్కైనా తిప్పి కుట్టడానికైనా హాఫ్ ఇంచ్ సరిపోతుంది. సారీ, తిప్పి కుట్టడానికైనా పైపింగ్కైనా హాఫ్ ఇంచ్ సరిపోతుంది. లేదు హెమ్మింగ్ వేసుకోవాలి అంటే 1 ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇక్కడ నేను హెమ్మింగ్ పైపింగ్ వేస్తున్నాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను.
ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్లో నుంచి హ్యాండ్ ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. లూజు పొడవు రెండు ఈ విధంగా చూసుకోవాలి. ఇదిగోండి, లూజ్ వచ్చేసి మనకి ఇలా పట్టుకున్నాము అంటే కరెక్ట్గా తెలుస్తుంది, ఇక్కడికి వచ్చింది లూజు. అలాగే బ్లౌజ్ని ఇదే విధంగా పెట్టేసుకొని పొడవును చూసుకోవాలి. పొడవు వచ్చేసి ఇక్కడ వరకు ఉంది. మన ఖర్చుకి ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ కావాలి కాబట్టి హాఫ్ ఇంచ్ని ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఎక్స్ట్రాగా పెట్టుకున్నారు కదా. ఇప్పుడు టేప్తో ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకోవాలి, 8 ఇంచులు. ఇదే 8 ఇంచుల్ని ఇటు సైడ్ కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. హ్యాండ్ డౌన్ కోసము 3.5 ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు స్కేల్తో ఇక్కడ లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఇలాగా లైన్స్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్ ఆమ్ రౌండ్ ఇలాగా లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఆమ్ రౌండ్ దగ్గరికి ఇక్కడ చూడండి, కరెక్ట్గా మనకి 7.5 6 పాయింట్లు వచ్చింది. సారీ అండి, 7.75 ఇంచులు వచ్చింది. ఈ 7.75 ఇంచుల్ని ఇక్కడ మనము ఈ విధంగా పెట్టుకొని స్ట్రైట్గా ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ సైడ్ మనకి ఎక్స్ట్రా పీస్ అనేది జాయింట్ ఖచ్చితంగా పడుతుందండి. ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచు 1 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒక పావు ఇంచు కిందికి డౌన్గా మార్కింగ్ పెట్టుకొని ఈ 1 ఇంచు నుండి ఇప్పుడు హ్యాండ్ అనేది డ్రా చేసుకోవాలి షేప్ ఇలాగా. ఇది సగానికి వచ్చేసరికి పావు ఇంచ్ అనేది కింది వైపు ఉండాలండి. ఇప్పుడు మనం ఏ విధంగా అయితే డ్రా చేసామో అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి, ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఓపెన్ చేసేసుకొని ఈ మధ్యలో నుండి 1 ఇంచుకి ఇలా మార్కింగ్ పెట్టండి. ఈ 1 ఇంచు నుండి ఈ సైడ్ ఖర్చుకి ఈ విధంగా టేప్తో కొలత తీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంతైతే ఉందో చూసుకొని ఈ మధ్యలో ఇక్కడ 7.5 ఇంచు ఉంది. ఈ మధ్యలోకి సగం అంటే 3.75 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ ఒక 3/4 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ 1 ఇంచు నుండి ఈ మార్కింగ్ని బేస్ చేసుకొని ఇక్కడ నుంచి ఈ ఖర్చులోకి ఈ విధంగా కలిపేసుకోవాలి. మనం ఏ విధంగా అయితే డ్రా చేసామో అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇది ఫ్రంట్ లోతు తీయడం అండి.
ఇలాగా ఇక్కడ ఫ్రంట్ అని తెలియడం కోసం ఒక ఖర్చు పెట్టుకోండి, సరిపోతుంది. హ్యాండ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. వీడియో లెంత్ అయ్యింది అని ఎప్పుడూ ఆలోచించొద్దండి. మనకి పర్ఫెక్ట్గా కటింగ్ ఉందా లేదా, మనం నేర్చుకుంటున్నామా లేదా, ఇది ఒక్కటే చూడండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ కోసం ఈ ఓపెన్స్ అనేది మన వైపుకు ఉండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత ఇలాగా ఇదిగోండి, ఇక్కడ మీకు ఎక్కువ క్రాస్ కావాలి అనుకుంటే కరెక్ట్గా త్రికోణంలాగా వచ్చేలాగా పెట్టుకోండి. తక్కువ క్రాస్ కావాలి అనుకుంటే ఈ విధంగా జరుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలాగ పెట్టుకున్నారు కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా మొత్తం మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసేయాలి. ఇప్పుడు ఇక్కడ మనకి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసాం బ్యాక్ పార్ట్లో. ఇదిగోండి, మీరు ఈ విధంగా అయినా పెట్టేసుకొని ఈ 1 ఇంచుకి మార్కింగ్ పెట్టుకోండి. ఈ విధంగా ఇలాగా అటు ఇటు మార్కింగ్ పెట్టేసుకోండి. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. బ్యాక్ పార్ట్లో మనం లెంత్ అనేది పెంచాం కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్లో మనకు కరెక్ట్గా రావాలి. కరెక్ట్గా రావాలి అంటే ఈ ఎక్స్ట్రా పెంచిన క్లాత్ని ఈ విధంగా ఫస్ట్ మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 2.5 ఇంచుకి మార్కింగ్ పెట్టుకోండి. ఈ 1 ఇంచ్ దగ్గర నుండి 2.5 ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా పెంచకుండా డైరెక్ట్గా మార్కింగ్ పెట్టుకొని కట్ చేశారనుకోండి, మీకు ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ అనేది చెడిపోతుంది. మనం బ్యాక్ పార్ట్లో ఏదైతే ఎక్కువ తీసుకున్నామో ఫ్రంట్ పార్ట్లో కూడా దాన్ని ఫస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాతే మనము అసలు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ 2.5 ఇంచు మార్కింగ్ దగ్గర నుండి ఒక హాఫ్ ఇంచుకి ఇలా కిందకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మీకు కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకవేళ డౌట్ ఉండొచ్చు, మాకు ఎలా తెలుస్తుంది అని. అప్పుడు ఈ ఆది బ్లౌజ్ తీసుకొని ఈ డాట్స్ ఉన్నాయి కదా, ఫ్రంట్ సైడ్ డాట్స్ ఉన్నాయి కదా, ఈ షోల్డర్ దగ్గర కరెక్ట్గా సెంటర్ పాయింట్ అనేది పట్టుకోండి. లాగొద్దండి, లాగకుండా ఈ బ్లౌజ్ ఎలాగైతే ఉందో అలాగే మీరు కొలత అనేది తీసుకోవాలి. ఈ పైన షోల్డర్ దగ్గర ఖర్చు కోసం వదిలిపెట్టండి. మనం ఆల్రెడీ ఫ్రంట్లో ఖర్చు కోసం వదిలిపెట్టాం కదా, సో ఇక్కడ కూడా వదిలిపెట్టాలి. ఈ విధంగా కొలత తీసుకోవాలి. అయితే మనకి ఇంకా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పడుతుంది. ఇక్కడ ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మనకి ఇక్కడ 1 ఇంచుకి అనేది మార్కింగ్ తీసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ ఇంచుకి తీసాను కదా, ఇలా 1 ఇంచుకి తీసుకోవాలి. సో ఇలా ఉంటుందండి. అందుకే మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒకసారి కటింగ్ చేయకుండానే ఇలాగా ఒకసారి మెజర్మెంట్స్ అనేది తీసుకున్నారు అంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్తో తీసుకున్నప్పుడు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది కదా, ఈ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ డాట్ కోసము ఇక్కడ నుంచి 5 ఇంచ్ ఇలా పొడవు పెట్టేసుకొని ఇందులో 2.5 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఉక్సు పట్టి సైడ్ చూసుకోండి. ఉక్సు పట్టి సైడ్ చూసుకొని ఈ విధంగా పైన ఖర్చు వదిలిపెట్టుకోవాలి. షోల్డర్ దగ్గర ఖర్చు అనేది వదిలిపెట్టేసుకొని నెక్ ఎంత పొడవు ఉందో మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలాగా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవడం వల్ల మనకి నెక్ ఎంత పొడవు ఉండేది అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఈ క్లాత్ని ఇలాగే పెట్టేసుకొని 4వ ఉక్సు దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ని పక్కన పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఆమ్ రౌండ్లో ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచుకి లోతుకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా డ్రా చేసుకోవాలి ఈ విధంగా. అలాగే ఫ్రంట్ నెక్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్లో మనం ఎంత లెంత్ అయితే పెట్టామో అదే లెంత్ని ఇక్కడ కూడా పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము రౌండ్ నెక్ అనేది డ్రా చేసుకోవాలి. అయితే మనం ఈ పెట్టిన లైన్ కన్నా ఒక పావు ఇంచ్ అనేది షోల్డర్ వైపుకి ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకోవడం వల్ల మనకి నెక్ అనేది చాలా రౌండ్గా నీట్గా వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ సైడు ఒక హాఫ్ ఇంచుకి ఇలా పైకి అంటే ఇటు సైడు చంక సైడ్కి ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలి. స్కేల్తో ఇక్కడ నుంచి ఇలాగా, ఇక్కడ నుంచి ఇలాగ లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ని మనం పెట్టిన <clears throat> back పార్ట్లో ఎక్స్ట్రాలు పెట్టాం కదా, ఆ మార్కింగ్ కూడా ఇక్కడ మనము తీసేసుకొని ఎలా కట్ చేసుకోవాలో మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా, ఇది కాదండి, ఇక్కడ వరకు మాత్రమే ఈ మొత్తం పీస్ అనేది కటింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ మొత్తం కంప్లీట్గా ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసేసాం కదా.
ఇక్కడ నేను డాట్స్ ఎంత పొడవు అనేది చూపించట్లేదండి, స్టిచ్చింగ్ వీడియోలో మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను. అది కూడా మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇక్కడ ఇక్కడ ఖర్చు పెట్టుకోవాలి. ఖర్చు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇక్కడ క్రాస్ పెట్టాం కదా నడుము దగ్గర, ఈ క్రాస్ అనేది ఈ విధంగా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. అలాగే ఈ నెక్ కూడా, ఈ నెక్ను కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ షోల్డర్స్ రెండు సమానంగా పెట్టుకోవాలి. ఈ షోల్డర్స్ రెండింటిని ఈ విధంగా సమానంగా పెట్టుకోవాలి. ఎందుకంటే షేప్ బెల్ట్ కోసం. షేప్ బెల్ట్ కోసము ఈ రెండు ఇక్కడ సమానంగా పెట్టాం కదా షోల్డర్స్ అనేది. ఇప్పుడు బెల్ట్ పొడవుని డ్రా చేసుకోవాలి. బెల్ట్ పొడవు 12 ఇంచులు వచ్చింది. ఇందులో 1 ఇంచు తగ్గించినా పర్వాలేదండి. ఫ్రంట్ వచ్చేసి 3.5 ఇంచులు. ఈ మెయిన్ డాట్ దగ్గర వచ్చేసి ఇక్కడ పైన హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి, 2.75 ఇంచులు. ఈ సైడ్ కూడా హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి, 3.75 ఇంచులు. ఇప్పుడు ఈ క్లాత్ని పక్కన పెట్టేసుకొని మనకు ఈ మిగిలిన క్లాతులు ఇదిగోండి, మనకి ఇక్కడ మిగిలింది కదా ఈ సైడ్ అనేది క్లాత్. ఈ మిగిలిన దాంట్లో మనము బెల్ట్ అనేది డ్రా చేసుకోవాలి. అయితే నడుం పట్టీ కోసము ఇదిగోండి, నడుం పట్టీ కోసం ఈ ఎడ్జెస్ని మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ మనము తక్కువ క్లాత్ ఉంది కాబట్టి బెల్ట్ కోసం డ్రా చేసుకుందాం. 3.5 ఇంచులు, 2.75 ఇంచులు, 3.75 ఇంచులు. బెల్ట్ పొడవు వచ్చేసి 12 ఇంచులు. 1 ఇంచు తగ్గినా కూడా పర్వాలేదు. ఒకవేళ మనకి ఎక్కువ ఉండడమే అవసరం అండి, ఎప్పుడైనా క్లాత్ అనేది తక్కువ పెట్టుకోకూడదు. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్స్ని ఈ విధంగా కలుపుకుంటూ డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన విధంగా కటింగ్ చేసుకోవాలి.
ఈ ఫ్రంట్ సైడ్ క్రాస్గా ఒక పావించ్ అనేది కటింగ్ చేసేసుకోండి. ఫ్రంట్ అని తెలియడం కోసం ఒక చిన్న ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, బ్లౌజ్ కటింగ్ టైం ఎక్కువ ఉందని ఎప్పుడు ఆలోచించద్దండి. మీకు పర్ఫెక్ట్గా ఉందా లేదా, మీకు అర్థమైందా లేదా అనేది ఒకటి చూడాలి. ఇది back part, front, shape belt, అలాగే హ్యాండ్స్. ఈ మిగిలిన క్లాత్ అండి షేప్ బెల్ట్ కోసము. ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే మళ్ళీ ఒకసారి కటింగ్ చేసుకోండి. ఈ నడుం దగ్గర జాయిన్ చేయడం కోసం ఉక్సు పట్టి, కాజా పట్టి కోసం అండి. నెక్కుకి ఎలాగూ పైపింగ్ వేస్తాం కాబట్టి అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది శారీలో బ్లౌజ్ అండి. లైనింగ్ బ్లౌజ్ కట్ చేసాం మనము. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ బ్లౌజ్కి సంబంధించింది స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కామెంట్లు అయితే ఖచ్చితంగా చెప్పండి friends. Thank you for watching.